రెండో ప్రాధాన్యత ఓట్ల ఫలితాల్లో విజయం తనదేనని ధీమా వ్యక్తం చేశారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం కౌంటింగ్లో తీన్మార్ మల్లన్న ఆధిక్యంలో కొనసాగుతున్నారు. చల్లని ఓట్లు తన మెజార్టీని దెబ్బకొట్టాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది పట్టభద్రుల విజయం అంటున్న తీన్మార్ మల్లన్నతో మా ప్రతినిధి Kiran face to face.
Congress party అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మెజార్టీతో ఉన్నారు. కాకపోతే కోటా ఓట్లు రాని పరిస్థితి పరిస్థితి అయితే ఉంది. రెండవ ఓట్ల ప్రాధాన్యత లెక్కింపు ఇప్పుడు అనివార్యమైంది. ఇక ఫలితాలపై మనతో స్పందించడానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారు ఉన్నారు. సార్, మీరు ఆధిక్యంలో ఉన్నారు, కానీ కోటా ఓట్లు రాలేదు. రెండో ప్రాధాన్యత ఓట్లలో ఫలితం ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా రెండో ప్రాధాన్యత ఓటు కాదు, మొదటి ప్రాధాన్యత ఓటు అంశం కంప్లీట్గా క్లియర్ అయిన వెంటనే రెండో ఫలితం ఎట్లుంటుందో అంచనా వేయచ్చు, అంటే యాక్యురేట్గా అంచనా వేయచ్చు, నో డౌట్. ఇక్కడ ఎలిమినేషన్ ప్రక్రియ అనేది కింది నుంచి స్టార్ట్ అయినప్పుడు కింద ఉన్నటువంటి అందరూ అభ్యర్థుల ఓట్లు తీసుకొచ్చి నా అనుకున్న అభ్యర్థికి ఇచ్చినా ఆయన కోటా దాటే పరిస్థితి లేనప్పుడు ఆయనది కూడా కలిపితే తప్ప నన్ను కోటా దాటించలేరు. కాబట్టి ఎలిమినేషన్ ప్రక్రియలో క్లియర్గా ఉంటుంది. ఇప్పుడే నేను చెప్పినట్టుగా నేను ఇరవై రెండు వేల ఓట్ల మెజార్టీతో సెకండ్ ప్రియారిటీలోకి ఎంటర్ అవుతున్నా. Rakesh Reddy గారు సున్నాతో ఎంటర్ అవుతున్నాడు, బీజేపీ అభ్యర్థి సున్నాతో ఎంటర్ అవుతున్నాడు. అశోక్ పాలకూర పాలకూరు పాలకూర అశోక్ది లెక్క పెట్టినాం అనుకున్నాం. ఆయనకున్న ముప్పై వేల ఓట్లను లెక్క పెడితే సింగిల్ ప్రియారిటీ ఓట్లు తీసేద్దాం, అందులో ఒక ఇరవై ఐదు వేల ఓట్లే లెక్క పెట్టినాం అనుకుందాం. అందులో నేను ఒక ఎనిమిది వేల ఓట్లు తీసుకున్నాను అనుకుందాం. ఈ ఇరవై రెండు వేలు ఎనిమిది వేలు ముప్పై వేల ఓట్లతో నేను రెండో రెండో దాంట్లో ఉంటా. ఈ మిగిలినటువంటి ఇరవై రెండు వేల ఓట్లు ఇరవై రెండు వేల ఓట్లలో ఒక రెండు వేల ఓట్లు ఒక ఏడు వేల ఓట్లు ప్రేమేందర్ రెడ్డి గారు తీసుకుందాం అనుకుందాం, పదిహేను వేల ఓట్లు Rakesh Reddy గారు తీసుకుందాం అనుకుందాం. అప్పుడు ఆయనకు ఏడు వేలు, ఈయనకు పదిహేను వేలు, నాకు ముప్పై వేల ఓట్లు ఉంటుంది. అశోక్ గారు ఎలిమినేట్ అవుతారు. అశోక్ గారు ఎలిమినేట్ అయిన తర్వాత నెక్స్ట్ లెవెల్ బీజేపీ అభ్యర్థి దగ్గరకు వస్తుంది. బీజేపీ అభ్యర్థికి నలభై వేల ఓట్లు ఉన్నాయి అనుకుందాం. నలభై వేలలో మొదటి ప్రాధాన్యత ఓటుతోనే బ్యాలెట్ క్లోజ్ చేస్తే ఒక పదివేలు తీసిద్దాం, ముప్పై వేల ఓట్లు ఉన్నాయి అనుకుందాం. ఈ ముప్పై వేల ఓట్లలో ఒక ఐదు వేల ఓట్లు మాత్రమే నాకు వచ్చినాయి అనుకుందాం. నాకున్నటువంటి ముప్పై రెండు ప్లస్ ఐదు ముప్పై ఏడు. దాంట్లో ఈ ప్రేమేందర్ రెడ్డి గారి దాంట్లో ఉన్నటువంటి ఈ ఈ ముప్పై వేల ఓట్లలో ఐదు వేలు నేను తీసేసుకుంటే ఇరవై ఐదు వేల ఓట్లు ఉంటాయి. ఇరవై ఐదు వేల ఓట్లకు ఇరవై ఐదు వేల ఓట్లు ఈయనకు రాకేష్ గారికి పడ పడ్డాయి అనుకుందాం. ఇరవై ఐదుకి ఇరవై ఐదు పడాయి మ్యాక్సిమము, ఇరవై వేలు పడ్డాయి అనుకుందాం. ఈ ఇరవై అవి పదిహేను ముప్పై ఐదు అయితే లెక్క గీడుకుంటుంది అన్నట్టు.
అంటే మీకు మీ సమీప అభ్యర్థికి అంటే వేరియేషన్ చాలా ఉంది. అంటే పట్టభద్రులు ఎటువంటి అంశాలు ప్రభావితం చేశా చేశాయని భావిస్తున్నారు?
సో అంతకంటే ముందు ఒకటి చెప్పదలుచుకున్నా కిరణ్, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మెజారిటీ మొదటి ప్రాధాన్యత ఓట్లు ఎవరు దక్కించుకుంటే వాళ్ళకి నైంటీ పర్సెంట్ విజయ అవకాశాలు ఉంటాయి, నో డౌట్. ఇది అందరికీ తెలిసిన సత్యం. ఆ తర్వాత యాడ్ అయ్యేటువంటి ఎక్స్ట్రా యాడ్ అవుతూ ఉంటాయి. ఓటు వాల్యూ అంతే ఉన్నప్పటికీ కూడా మొదటి ప్రాధాన్యత ఓట్లు కనుక పదిహేను వేలు క్రాస్ చేసినటువంటి అభ్యర్థికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే గత ఎన్నికల్లో మీరు గ- గట్టి పోటీ ఇచ్చారు, అంటే ఇండిపెండెంట్గా గట్టి పోటీ ఇచ్చారు. ఈసారి విజయం దిశగా కూడా దూసుకుపోతున్నారని చెప్పొచ్చు. అంటే ఇక్కడ తీన్మార్ మల్లన్న చరిష్మా పనిచేసిందా, కాంగ్రెస్ పార్టీ చరిష్మా పనిచేసిందా?
పట్టభద్రుల చరిష్మా పనిచేసింది. మేమంతా నిమిత్త మాత్రమే. Teenmar Mallanna ఒట్టి మనిషే, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒట్టి మనుషులమే, మా పార్టీ కూడా నిమిత్త మాత్రమే. పట్టభద్రులు అనుకున్నారు కాబట్టి పనిచేసిర్రు. మాకెన్నో కోరికలు ఉంటాయి, మేము మొదటి ప్రాధాన్యతలోనే వెళ్ళాలనుకుంటాము. పట్టభద్రులు అట్లా కాదు, నేను చెప్పినట్టు వినాలి, నువ్వు ఇట్లా చేయాల్సిందంటే ఇట్లే చేయాలి అంతే. దానికి
అంటే చెల్లని ఓట్లు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఓట్లు ఆ, పడ్డట్టుగా తెలుస్తుంది. అంటే మీ మెజార్టీకి ఏమన్నా గండి కొట్టి అని భావిస్తున్నారు?
వాటితోనే అయింది ఈ బాధ, లేకపోతే ఈ ఓటింగ్ కౌంటింగ్ ఎప్పుడో అయిపోయేది. ఈ ఈ చెల్లని ఓట్లు, ఇన్వాలిడ్ ఓట్లు ఇరవై ఐదు ముప్పై వేలు ఉండేతోటి దాని కారణంగా అసలు ఫస్ట్ ప్రియారిటీలో వెళ్ళిపోవాల్సినటువంటి దాదాపు ఎనభై శాతం ఓట్లు మాయమైపోయినాయి. ఎనభై శాతం ఓట్లు అంటే దాదాపుగా ఇరవై ఇరవై ఐదు వేల ఓట్లు ఈ ఈ రకంగా పోయినాయి. సో ఆ ఆ తప్పు వల్లనే ఇప్పుడు సెకండ్ ప్రియారిటీ లెక్క పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. సెకండ్ ప్రియారిటీలో కూడా we are comfort.
Sir, చివరిగా చెప్పండి, మీరు గెలుపుపై చాలా ధీమాగా ఉన్నారు. అంటే మీరు గెలిస్తే కనుక మీ పట్టభద్రులకు ఏం చేయబోతున్నారు?
పట్టభద్రులకు ఏ అయితే హామీలు ఇచ్చినామో ఆ హామీలన్నిటికీ మేము బాధ్యత వహించబోతా ఉన్నాం. ఒక మాటలో చెప్పాలంటే ఖచ్చితంగా వాటి కోసం మేము పనిచేస్తాం. ఆఫ్టర్ విన్నింగ్ తర్వాత ఇది మాట్లాడుకుందాం.
రైట్, ఇది మొత్తానికైతే రెండో ప్రాధాన్య ఓట్లు ఆ, ధీమాగా తీన్మార్ మల్లన్న చెప్తున్నారు. మరోవైపు చెల్లని ఓట్లు తమ మెజార్టీకి గండుగుట్టాయని కూడా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. కెమెరామెన్ రాజుతో కిరణ్, iNews, నల్గొండ.